మొదటి అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. నల్లని దానని నన్ను చిన్నచూపు చూడకుడి, నేను ఎండ తగిలిన దానను. నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలికత్తెగా ఉంచిరి, అయితే నా సొంత తోట నేను కాయలేకపోతే. 5వ వచనం చదువుకుందాం. యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దానను, సౌందర్యవంతురాలను, కేదారు వారి గుడారములను, సొలొమోను నగరు తెరవలను, నేను సౌందర్యవంతురాలను. ప్రభు తన మాటలు మన వినికిడిలో దీవించినట్లుగా ప్రార్థన చేద్దాం. మహాగణుడైన తండ్రి, అయా పెనియేలు మందిరములో ఈరోజు నిన్ను ఆరాధించగలిగాం, అందును బట్టి మీకు స్తోత్రాలు. అయా విద్యుత్ శక్తి లేకపోయినప్పటికీ మీ సన్నిధిలో, నీ సన్నిధిని మేము కాలము గడిపే గొప్ప భాగ్యము, ధన్యత మీరు మాకు ఇచ్చినందులకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. వాక్యం చదువుకున్న ప్రజలతో మీరు మాట్లాడి వింటున్న వారందరి జీవితాలకు ఒక నూతనమైన కార్యం దయచేయండి నాయన. దేవా, వాక్యం అందిస్తుండగా విద్యుత్ శక్తిని ప్రభువా ఆటంకం కలుగుతుండగా మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నా. అడిగింది అడుగుము, జనములకు స్వాస్థ్యముగా, భూదిగంతములకు సొత్తుగా నేను మీరు ఇస్తాను ప్రభువా. కనుక తండ్రి, చక్కగా ప్రశాంతంగా ఈ యొక్క మధ్యాహ్న కాలంలో నీ వాక్యమును విని గ్రహించి అన్వయించుకొని అవలంబించి అనుసరించి నిన్ను ఆరాధించి ప్రభువా అనేక ఆత్మలు సంపాదించడానికి కృప పాలించి సహాయము చేయమని యేసు క్రీస్తు వారి నామమును బట్టి వాక్య భాగం కొరకై అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. చదవబడినటువంటి లేఖన భాగం మనం గమనించగా పరమగీతాల గ్రంథం చూస్తున్నాం. ఇది ఎవరు రచించారంటే సొలొమోను గారు రచించారు. సొలొమోను సామెతల గ్రంథం, పరమగీతముల గ్రంథం, ప్రసంగి గ్రంథం రాశాడు. 3000 సామెతలు కూడా రాశాడు. ఈ గ్రంథాన్ని గురించి మనం చదువుతున్నప్పుడు ఇందులో మనము 8 అధ్యాయాలు, 116 వచనాలు, ఇందులో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. పరమగీతాల గ్రంథం చదివితే ఒక ప్రియుడు ప్రియురాలు యొక్క మాటల సవడి ఏర్పడుతుంది. ఒక యవనస్తుల మధ్యలో మాట్లాడుకునే తీరును ఈ గ్రంథంలో చూస్తాం. ఈ గ్రంథంలో ఎక్కువగా ప్రేమ అనే పదం చాలా కీలకమైనటువంటిదిగా మనం గమనించాలి. ఈ లోకానికి ఏముండాలి? భార్యాభర్తలు ఏముండాలి? లోకం మీద ఏముండాలి? విద్యార్థుల మీద ఏముండాలి? గురువు విద్యార్థులు ఎలా ఉండాలి? ఏదైనా పోల్చుకుంటే బంధం ఏ బంధం ఉండాలంటే భూమి మీద ప్రేమ అనే బంధం ఉండాలి. ఈ ప్రేమ అనే బంధం ఏర్పరిచింది ఎవరు తెలుసా? ఆయనే. ఆయన పేరే మన ప్రభునటువంటి యేసుక్రీస్తు. ఆయన ప్రేమించాడు కాబట్టి మనం ప్రేమిస్తున్నాం. ఆయన ప్రేమమయుడు అని దేవుని వాక్యం చూద్దాం. ప్రేమకు నిలయం ప్రేమ స్వరూపి, ప్రేమకు ప్రతిరూపం ప్రేమించే దైవం.
అటువంటి దేవుణ్ణి ఈ ప్రేమను చూస్తాం. ఈ గ్రంథంలో బాగా ఆలోచన చేస్తే పోలికల గ్రంథం అని కూడా రాయబడుతుంది, పరమార్థమైన గ్రంథం అని కూడా చదువుతాం. ఈ గ్రంథంలో ఎక్కువగా పోలికలు ఉన్నాయి, చాలా పోలికలు, చాలా రకాలుగా పోల్చాడు. నువ్వు ఎలాగున్నావంటే ఒక్కొక్క విధంగా కర్పూర పువ్వుత్తులతో సమానం, జల్లర వృక్షం ఎట్లుండవో అని చెట్ల గురించి, లోయల గురించి, పువ్వుల గురించి, కొన్ని సువాసనల గురించి ఈ గ్రంథంలో చాలా వరకు పోలికలు రాయబడ్డాయి. పోలికలతోనే జీవితం మనం కూడా చూస్తుంటాం. ఎవడు మననే నేను చూస్తాను అనుకుంటాం అంటే ఎదుటి వాడిని చూసినప్పుడు ఈ మనామే అనుకుంటాం, వాడి దగ్గర పోయి చూస్తాం కాదు, చూడ్డానికి ఆ రూపమే. ఈరోజు ఈ గ్రంథంలో ఎక్కువగా పోలికలు రాయబడ్డాయి. ఈ గ్రంథంలో పోలికలతో పాటు ముగ్గురు వ్యక్తులు ఇక్కడ ఎక్కువగా దీంట్లో ప్రస్తావించబడతాయి. నెంబర్ 1 ప్రియుడు అనే పదం. ఏంటంట? ప్రియుడు. రెండవది ప్రియురాలు. మూడవది ఇక్కడ రాబోయేటువంటి వాక్యం బట్టి మనం చూస్తే యెరూషలేము కుమార్తెలు, యెరూషలేము కుమార్తెలు. ఇవి ప్రస్తావన ఇక్కడ మనం గమనిస్తాం. ఎందుకు ఇవన్నీ కూడా చెప్తానంటే ఈ గ్రంథం అర్థం చేసుకోవడానికి మూల పదాలు మీకు చెప్పాను నేను. ఈ గ్రంథంలో చాలా విషయాలు మనం అర్థం చేసుకోవాలి. బైబిల్ గ్రంథం చదివేవారు ఉన్నారు, గ్రహించేవారు ఉన్నారు, తెలియని వారు ఉన్నారు, తెలుసుకోవాల్సిన వారు ఉన్నారు. కాబట్టి ఇందులో ఏముందో మనం ఆలోచన చేస్తే ఈ యొక్క పరమగీతాల గ్రంథం అంతటిలో ఎక్కువగా ప్రియుడు ప్రియురాలు, ప్రియుడు ప్రియురాలు. అసలు ఈ దాంపత్యము మనం ఆలోచన చేస్తే ఆత్మీయంగా అర్థం చేసుకోవాలి. ప్రియుడు ఎవరంటే మన ప్రభునటువంటి యేసుక్రీస్తు. ప్రియురాలు ఎవరంటే మన ప్రభునటువంటి రక్తధారలో కడగబడినటువంటి సంఘం. యేసుక్రీస్తు రక్తధారలో కడగబడినటువంటి సంఘం. ఇంకా కథ అర్థమైపోయింది. ప్రియుడు ఎవరు? యేసుక్రీస్తు. ప్రియురాలు ఎవరు? సంఘం. ఇంకా మనం ప్రియుడు గురించి మనం సంఘము దేవుడు ఎలాగ అనుకున్నాం. సంఘము దేవుడు. ఇక్కడ ఈ సంఘము అంటే ఈ ప్రియురాలికి అన్నలు ఉన్నారు. ఆమె ఆ రోజుల్లో ఇప్పుడు ఉన్నట్టుగానే వ్యవసాయం ఆ దినాలు ఉండేది. ద్రాక్ష తోటకు కావలి కత్తిగా ఉంచారు. ఈ యొక్క షూలమితి ద్రాక్ష తోటకి కావలి కత్తిగా ఉంచితే అది కూడా ఏ టైంలో పెట్టంటే ఎండవేళలో పెట్టారంట. ఎండవేళ పెడితే కొనికి ఆమె ఎట్టయిపోయింది, నేను నల్లదానిని చిన్న చూపు చూడకడి, నేను సౌందర్యవంతురాలనే. వాస్తవానికి ఆమె మంచి అందగత్తె. ఎండకి పుయ్యి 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 ఆమె ఏమైపోయింది? నల్లగా అయిపోయింది. అంతే. ఈ రోజుల్లో చాలా వరకు బాహ్య సౌందర్యం చూస్తున్నారు. ఏ సౌందర్యం కావాలి? ఈ రోజుల్లో చాలామంది యవనస్తులు యవనస్తురాళ్ళకి ఇదొకటి ఏంటంటే ఎవరినబ్బా నాకు బాగా అందమైన అమ్మాయి కావాలి, అందమైన అబ్బాయి కావాలి కోరుకుంటారు.
సహజమైన ప్రకృతి సిద్ధాంతం. కానీ ఒక ఆత్మీయుడు కోరుకోవాల్సింది చెప్తున్నాను నేను. భౌతికమైన వ్యక్తుల గురించే కాదు, ఆత్మీయులు కోరుకోవాల్సింది ఏంటంటే దేవుడు ప్రార్థనా పరుడా, మందిరానికి వెళ్ళేవాడా, ఆరాధన చేసేవాడా, సేవ చేసేవాడా, సువార్త ప్రకటించేవాడా. ఒకవేళ అబ్బాయి అమ్మాయిని కోరుకున్నట్టు అమ్మాయి ప్రార్థన పరురాలా, వాళ్ళ ఆయన కుటుంబం భక్తి కలిగిన కుటుంబమా? ఇవి చూస్తున్న ఈ రోజుల్లో ఎవరు చూస్తున్నారు?
అందం చూస్తున్నారు.
అవి తర్వాత సంగతి. ఏదా ముందు భక్తి ఉంటే మన భక్తి వస్తుంది అంటారు.
అందము, అందము, డబ్బు.
బైబిల్ గ్రంథంలో మనం ఆలోచన చేస్తే అస్సలు ఆత్మీయుడు మన జీవితం కొంతకాలమే, అది ఎవరికి తెలియదు. మనం ఉండబోయేది ఎక్కడ తెలిసిన పరలోక రాజ్యం. మనకు ఆయుష్కాలం కొంతకాలమే, యుగయుగాలు ఉండబోతాం. కానీ ఎవరో గమనించరు. కానీ అయితే విశ్వాసులుగా మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఎండను గురించి ప్రస్తావన బైబిల్ గ్రంథంలో 7 అంశాలు ఉన్నాయి. ఎన్ని అంశాలు? ఎండ. మీరందరూ చెప్పండి, ఎండ. సరే, ఎండల గురించి మీకేం తెలుసు చెప్పండి చూద్దాం. మీరు చెప్తే నేను ప్రసంగం చెప్తా. బైబిల్లోనే ఉన్నాయి ఈ పదాలు, ఊరికే జస్ట్ మిమ్మల్ని అడుగుతున్నా. నేను టీచర్ కదా, గుమ్ముంటాడా, ఏదో ఒకటి అడుగుతాడు. ఎందుకు అడుగుతామంటే మీరు మేల్కొన్నారా లేదా, మీకు అర్థమవుతుందా లేదా, మీరు గ్రహిస్తున్నారా లేదా, అరికా చెప్పమని లేదా, నేను చెప్పిన కథ చెప్పమన్నాను అంతే. ఎండ గురించి మనకు తెలియని విషయాలు అంటే ఏమి లేదు. ఇప్పుడు నెంబర్ 1, ఎండలో ఉన్న 7 లక్షణాలు. ఎండలో ఏమ్మా ఎన్ని లక్షణాలా? కొద్ది నిమిషాలమ్మా. 7 లక్షణాలు చెప్పట్టయితే 7 లక్షణాలు ఏం చెప్తావా? ఎండ. ఇప్పుడు మనం వాక్యం చదువుకుని ఏం చదువుకున్నాం? నేను ఎండ తగిలిన దానను అని ఉంది. ఎండ ఏమి చూపించిందంటే అక్కడ ఆమె నల్లగైపోయింది. ఎండ ఒక మనిషిని ఏం చేస్తామో ఏమంటుందా? ఏమ్మా పెళ్లి చేసుకున్నప్పుడు బాగా ఎర్రగున్నావు, ఇప్పుడేమింత నల్లగా అయిపోయినట్టే, ఏడన్నా మొగుడు పనికి పంపించి పనికి పంపించి ఇట్లా నల్లగా బొగ్గు అయిపోయినాడంట. ఆయన కూడా పోయి ఏమయ్యా బాగున్నావు కదా నువ్వు అంటే, ఏం చేసిన నా భార్య ఏడ 2 రోజులు లీవ్ పెట్టించింది కదా, ఎండకు పోయి పోయి నేను ఇట్ట అయిపోయినమ్మా. వీళ్ళెంత వీళ్ళు కూడా అంతేలే, ఇద్దరు సమానమే. దేవుడు అందుకే ఎక్కడ పెట్టాడా? పొరకట్టేమంటాడు, కింద తీయలేదు పైన తీయలేదు, మళ్ళీ డేంజర్ మళ్ళా. అంటే ఇప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఎండ తగిలిన దానం అని చూస్తున్నాం. అంటే ఎండ తగిలిన దానం అంటే అర్థం ఏమంటే ఈ వాక్యాన్ని బట్టి మనం ఆలోచించాలి. ఆమె ఎండకు పోయినప్పుడు ఆమె నల్లగా మారింది. ఇప్పుడు ఎలా కనుక్కుందాం, ఎండలో ఆమె శ్రమ పడిందా లేదా? ఏమ్మా ఆత్మిక జీవితం ఎండ శ్రమను చూపిస్తుంది, ఎండ కష్టాన్ని చూపిస్తుంది. ఆమె సుఖంగా పెట్టలే వాళ్ళ కుటుంబం. ఇప్పుడు మేము ఇలా కనుక్కుందాం, ఈ షూలమితి ఎవరికి సాదృశ్యం చెప్పాను నేను? చెప్పాలి సంఘానికి. అంటే సంఘం ఏం చేయాలి? శ్రమ పడాలి లేదా?
పడాలి.
సంఘం కష్టపడాలి లేదా? సంఘానికి గాయం తగలాలి లేదా? సంఘం వాడాలా లేదా? ఏడవాడుతున్నావా? రెండమ్మా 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 అని పిలుస్తున్నాం. నేను ఎక్కడ తిరుపతి ఎక్కడి నుంచి హరిపురం కాలి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చా.
ఏమండి, అందరికన్నా ముందు ఎవరు ఉండాలి? సేవకుడి కన్నా ముందు సంఘం ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సంఘం క్షేమం కూడా సేవకుడి దగ్గర. ఇక్కడే ఉన్నవారు పెందలకడే మేము ఎక్కడికి వెళ్ళినా అందరికన్నా ముందు పోవడానికి ప్రయత్నం చేస్తాం. అరగంట బిఫోర్ మేము ఉండడానికి ప్రయత్నం చేస్తాం మ్యాక్సిమం, ఏదో ట్రాఫిక్ ఇబ్బంది అయితే తప్ప. ఎందుకో తెలుసా? మన ద్వారా కార్యక్రమాలు అవునా కదా? ఇప్పుడు ఈ సంఘం శ్రమ పడాలి. శ్రమ పడము, సువార్తికునిగా పనిచేయి. సంఘం వాళ్ళది కదండి, సంఘం వీళ్ళది కదండి అంటే మనం మాత్రం ఏ సంఘాన్ని పడితే నేను పెనుయేలు మందిరానికి వెళ్తానని చెప్తాను. మా సంఘం పెనుయేలు మందిరం. మా సంఘం అంటే నీ బాధ్యత ఏంది? ఏదో వచ్చి వినిపోవడం కాదు. దేవుని సన్నిధిలో నీ భాగ్యం ఏది, నీ పరిచర్య. ఈ మందిరం వచ్చే కొద్దిగా సాపలని వేయబడి ఉన్నాయి. నేను వచ్చే కొద్దికి నేను బయట నుంచి వచ్చాను కాబట్టి వేయలేకపోయినాను. ఒకవేళ నేను ఇంటికి కూర్చుంటే నేనేం చేస్తుంటాను? వేసి ఉండాలి. వచ్చే కొద్దికి వేసి ఉండాలి నేను. అదే ధర్మం, అవునా కదండి? ఫంక్షన్ అన్నప్పుడు టకమటక మనం చేయలేదు. ఎందుకని? ఏ సంఘం అయినా ఒకటే. తిరుపతి సంఘం అయితే ఏమి, పాడిపేట సంఘం అయితే ఏమి, చిత్తూరు సంఘం అయితే, లీలామహల్ సంఘం, ఏ సంఘాలు అయితే కావు. సంఘము ఏదైనప్పటికీ క్రీస్తు ఒక్కడే, సువార్త ఒక్కటే, సేవ ఒక్కటే. కాబట్టి సంఘములో నువ్వు స్త్రీగా నువ్వేం పరిచర్య చేస్తున్నావు? ఒకప్పుడు మందిరంలో మేము ఎట్లా పరిచర్య చేసేవారు బ్రదర్ తెలుసు. మైకులు ఎత్తుకొని, డ్రమ్ములు ఎత్తుకొని, ఎదెత్తుకొని తిరిగేవారు. ఇప్పుడు ఏమి ఎత్తాల్సిన పని లేదు, రెడీగా పిల్లలు ఉన్నారు. నువ్వు వాక్యం చెప్పినా కెమెరా తీసేవాళ్ళు, కెమెరా తీస్తా అంటే వాయించాలి, వాయించేవాడు. ఈ మధ్య కొంచెం కీబోర్డ్ కూడా వాయించిన పిల్లడు ఒకడు ఉన్నాడు, చూసారా లేదు మీరు? వీళ్ళందరూ కూడా పరిచయం సహకారులు. ఒకడేమో ల్యాప్టాప్లో సౌండ్ సిస్టమ్ పెడతా ఉంటే ఇవన్నీ వాళ్ళ వాళ్ళ బాధ్యత ప్రకారం వాళ్ళు చేస్తున్నారు. నా బాధ్యత నేను చేస్తున్నాను. ఒకప్పుడు అక్కడ నుంచి వచ్చిన వాడినే ఇప్పుడు ఈ స్థాయికి రావడానికి 23 సంవత్సరాల ప్రయాస. ఊరికే రాదు కదండి. పనివాడిగా ఉంటేనే పెత్తనం చేయగలం, కానీ నేరుగా పెత్తనం పనికి రాదు. ఈరోజు సంఘాలకు ఏం కావాలి? పెత్తనాలు కావాలి. వాళ్ళ పేరు చెప్పాలి, వాళ్ళ గొప్పగా పొగడాలి. అమ్మ ఎవడికి కావాలి గొప్పతనం? ఈ గొప్ప ఈ లోకంలో పనికిరాదు. ప్రభువు కొరకు నువ్వేం చేస్తున్నావుదే రాయబడుతుంది, కానీ నీ గొప్ప కిరీటాలు, నీ గొప్ప పేర్లు అక్కడ రాయబడదు. అక్కడ అవమానం ఏర్పడుతుంది. కాబట్టి దేవుని పని చేయాలి. దేవుని పని చేయడానికి వయసుతో తారతమ్యం లేదు. పెందలకడి లేయి, నిద్ర మేలుకో, ఒక ఆదివారం రోజు లేసిరా, దేవుని మందిరం కడుగు, మందిరం అంతా తుడువు, సాపలంతా ఎయ్యి. ఎప్పుడా మాట్లాడుకో సంఘంలో, అక్క ఈ వారం వేయక్క, అక్క ఈ వారం వేయక్క, అన్న ఈ వారం వేయ. నీ వంతు బాధ్యత. నీ ఇల్లు మాత్రం బాగుండాలి, నీ ఒళ్ళు బాగుండాలి, నీ మందిర సంగతి ఏంటి? షూలమితి సంఘం తన సంఘాన్ని తను కాచుకున్నది.
నీ సంఘం నువ్వు కాసుకోవాలి, నీ సంఘం భద్రంగా పెట్టుకోవాలి, శుభ్రంగా చేసుకోవాలి. నీ విశ్వాసుల పట్ల ఎవరంటే నాయకుడే ఫోన్ చేసిన పనిలా ఒకరికొకరే మాట్లాడుకున్నాక వస్తున్నావా అన్నా, వస్తున్నావా, మా విశ్వాసులు ఒకరికొకరే ఏమండి బయలుదేరినారా, ఏమ్మా బయలుదేరినా, వస్తున్నానమ్మా, నేను కూడా వస్తున్నా కదా దారిలో. ఒకరినొకరు బలపరుచుకొని మందిరానికి రావాలి. అర్థమైందా? మనం దేనికి ఫోన్ చేస్తుంటా, అన్నా ఏం డబ్బే ఉంది ఏడేమన్నా రేపిస్తా, వీటికి కాదు ఫోన్ చేయాల్సింది. ఒక ఆత్మీయుడు దేని విషయం అంటే ఆత్మీయత గురించి ఎక్కువగా మాట్లాడుకోవాలి. దేవుని మందిరానికి రావడం విషయంలో ఉండాలి. షూలమితి మరి తన కుటుంబం వారు పనికత్తెగా పెడితే సిగ్గుపడలేదు స్త్రీ, సిగ్గుపడలా, బాధపడలేదు, దుఃఖపడలేదు. ఏ నన్నేదో ఆడపాపను పోయి పనిలో పెట్టారు అనలా. సంఘం కష్టపడింది. సంఘం ఏం చేయాలి? శ్రమ పడాలి, సువార్త పని చేయాలి, సంఘం పని చేయాలి. అయ్యో మాకెందుకండి అనకూడదు. అమ్మా నువ్వు చేసే చిన్న పరిచర్యైనా ఏం చేయాలి? గొప్పగా చేయాలి. దేవుని వాక్యంలో రాయబడిన విషయాలు మనం అర్థం చేసుకోవాలి. ఎండ అది చూపిస్తే వాడి శ్రమ కలిగిన జీవితంగా మనం అర్థం చేసుకోవాలి. ఆమె కష్టపడిన జీవితం, ఎండలా కష్టపడింది, ఆమె జీవిత రూపమే మారిపోయింది. యేసు క్రీస్తులోకి వెళ్ళినప్పుడు నీ రూపము మారిపోయే స్థితి అంటే అర్థం అంటే ఆడ మహిమ రాజ్యం. వస్తానన్న యేసు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. ఆయన బహుమానం తెస్తాడు. మరి బహుమానం ఎవరికి ఇస్తాడు? ఏమ్మా ఎవరికి ఇస్తాడమ్మా? ఎవరికి ఇస్తారు బహుమానమా?
ఆయన పని చేసిన వాడు.
అంతే. ఎవరు పని చేస్తే వాళ్ళకి బహుమానం. నువ్వు పనే చేయకపోతే బహుమానం ఎవరు ఇస్తారు? దేవుని పనిలో నువ్వు చిన్న పరిచర్యకైనా అది బహుమానం ఉంది. అవునా కదండి? టక్మని ఎడన పోతుంటే బ్యాంకులో పోతాం, పెనలేదు, మరి చదువు రాదు, వాళ్ళు రాయించుంటారు. చివరికి ఏమంటామా, అన్న చాలా thanks అని అంటాం. ఒక మనిషికి ఇచ్చినంత విలువ దేవుడికి ఇవ్వడం లేదు ఈ రోజుల్లో. మీరేమని అనుకోండి, ఒక మనిషికి ఇచ్చినంత గౌరవం మర్యాద దేవుడికి రావడం లేదు. విశ్వాసులు ఆర్భాటంగా వస్తాం మనం, అడిగేవాడు అడిగితే ఇంకో సంఘం. అవునా కదా? ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా మాట్లాడతారు. ఎందుకు ఖచ్చితం? నువ్వు బాగుపడాలని చెప్పడానికి ఖచ్చితం. అద్దం ముందు నిలబడుకుంటే నీ ముఖం ఎట్లుందో అర్థమవుతుంది. జీవితం గురించి చెప్పాలంటే సంఘమే చెప్పాలి. సంఘంలో నువ్వు ఎలా బ్రతుకుతున్నావు, ఎలా జీవిస్తున్నావు, నువ్వు దేవుడితో నీ బంధం ఏంటో అర్థం చేసుకో, అపార్థం చేసుకోకూడదు. బోధిస్తున్న బోధకు నువ్వు బాధపడకూడదు. ఒకవేళ కావల కత్తిగా ఉంచేటువంటి షూలమితి అరిగి వెళ్ళిపోయింటే ఆ ద్రాక్ష తోట బాగుండేదా? అందుకే సంఘానికి పోల్చాడు స్త్రీ. షూలమితిని గురించి చాలా వివరంగా అసలు నువ్వు ఎలాగుంటావో తెలుసు అని ఆమె పలువరుస, ఆమె చెక్కిళ్ళు, ఆమె ముఖం అబ్బా వర్ణిస్తాడు. ఈమె కూడా తక్కువగా వర్ణించదు సొలొమోన్ని. నేను అవన్నీ ధ్యానం చేయలేదు, కానీ మన అంశ భాగానికి వస్తున్నాను నేను. ఒకటి, ఎండలో ఆమె ఏం చేసింది? శ్రమ పడింది, కష్టపడింది.
ఎండలో వాడిపోవటం అది. కానీ ఎండ జీవితాన్ని మనం గమనం చేస్తుంటే ఎండలో ఆమె జీవిత వైఖరి చాలా వరకు కష్టపడింది. షూలమ్మీతి ఎండలో చాలా కష్టపడింది. ఈరోజు మనం ఎండకి కష్టపడితే మన బిడ్డలు ఏం చేస్తాడు? ఎండ కష్టపడితే.